రెడీ.
నిరుద్యోగ యువతి యువకులకు అందరికి కూడా రేపు ఉదయం సోమవారం రోజున ఉదయం 9 గంటలకు బృందావన్ గార్డెన్లో మెగా జాబ్ మేళాను ఎర్రబెల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరియు బబ్బూరు శ్రీకాంత్ గౌడ్ అన్న సహకారంతో ఈ యొక్క పాలకుర్తి మండల కేంద్రంలోని బృందావన్ గార్డెన్లో 9 గంటలకు ప్రారంభం కాబోతా ఉన్నది. దయచేసి పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క యువతి యువకులు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ మీ గ్రామాలలో మీ యొక్క పిల్లలు, తల్లిదండ్రులు ఎవరైతే హైదరాబాదు, వరంగల్ పట్టణ ప్రాంతాల్లో చదువుకుంటూ వాళ్ళు ఉన్నా కూడా వారందరూ కూడా రేపు అందరూ కూడా విచ్చేసి మీ యొక్క చదువును బట్టి ఇక్కడ 10th నుంచి పీజీ వరకు మరియు బీటెక్, డిప్లొమా మరియు హౌస్ లో కూడా చేసుకోవడానికి కూడా ఉద్యోగ అవసరాలు పెద్ద పెద్ద బిగ్ మల్టీనేషనల్ కంపెనీలు కూడా 100 కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయి కాబట్టి మీ యొక్క సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఒక సుమారుగా 10-12 కంపెనీలు కూడా వస్తున్నాయి కాబట్టి మీ యొక్క అదృష్టాన్ని మరి యొక్క మీ చదువును, మీ విజ్ఞతను దీంట్లో వినియోగించుకొని మంచి జాబ్ కొట్టాలని ఈ యొక్క దయాకర్ రావు గారి ట్రస్ట్ పేరును మరియు మీ యొక్క తల్లిదండ్రుల పేరు గుర్తుండే విధంగా పాలకుర్తి మండల కేంద్రంలో మేము నిర్వహిస్తున్నాము మన శ్రీకాంత్ అన్న సహకారంతో. కాబట్టి మీరు అందరూ సద్వినియోగం చేసుకుని మీరు మీ గ్రామాల నుంచి అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉదయం 9 గంటలకు వచ్చి మండలాల వారిగా రిజిస్ట్రేషన్స్ ఉంటాయి. ఆయా కంపెనీల లిస్ట్ ఇక్కడ ఉంటది కాబట్టి ఆ లిస్టు చూసుకొని దాన్ని సద్వినియోగం చేసుకుని మీరందరికి కూడా ఆల్ the best చెప్తా ఉన్నా. ఉదయం 9 గంటలకు షార్ప్ గా మీరు అందరూ కూడా ఇక్కడ రావాలని మీ అందరికి కూడా యువతి యువకులకు, నిరుద్యోగులందరికీ రావాలని కోరుకుంటున్నాం.